ప్రస్తుతం మనతో పాటు మహేష్ రెడ్డి గారు ఉన్నారు, పరిగి మాజీ ఎమ్మెల్యే. చెప్పండి, ఈరోజు దాదాపుగా అంటే congress నుంచి bjp నుంచి జాయినింగ్స్ అవుతున్నారు. మనం జాయినింగ్స్ అంటే ఎలక్షన్స్ చివరి వారంలోనో లేకపోతే చివరి సంవత్సరంలోనో చూడొచ్చు. ఇప్పటి నుంచే జాయిన్ కావడానికి రీజన్ ఏందనుకోవచ్చు?
అంటే congress పాలన ఎట్లా ఉందో అనేది ప్రజలకు కూడా తెలుస్తుంది, కార్యకర్తలకు కూడా తెలుస్తుంది. ఇంకా ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలల ప్రభుత్వం వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి ఏవైతే నాలుగు వందల ఇరవై దొంగ హామీలు ఉన్నాయో ఇప్పటి వరకు ఒక్కటి కూడా సక్రమంగా సంపూర్ణంగా ఏది కూడా నెరవేర్చలే. కాబట్టి ఇలా ప్రజలందరూ కూడా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మొన్ననే మా దగ్గర మరి పాదయాత్ర చేసిండ్రు congress పార్టీ, ఆమె ఇన్ఛార్జ్ వచ్చి పాదయాత్ర చేసిండ్రు. మరి ఎక్కడ కూడా ఒక సామాన్య ప్రజలను ఎవరు కలవలే. వాళ్ళు ఒక మెయిన్ రోడ్ మీద, నేషనల్ హైవే రోడ్ మీద ఒక ఆరు కిలోమీటర్లు మెయిన్ రోడ్ పోలీస్ వలయంలో congress పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చుట్టుముట్టుకొని చక్కగా సీదా పాదయాత్ర చేసి చక్కగా ఫంక్షన్ హాల్లో వండుకున్నారు. పొద్దుగాల పోయి శ్రమదానం చేసిండ్రు. తర్వాత మళ్ళీ కార్యకర్తల మీటింగ్, జిల్లా కార్యకర్తలు అందరూ కూడా congress కార్యకర్తల మీటింగ్ పెట్టుకొని మరి వాళ్ళు ఎందుకు పాదయాత్ర చేసిండ్రు అనేది ఇప్పుడు కూడా ప్రజలకు అర్థమవుతుంది. ఆ రకంగా ఇలా రేపు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తుంది కాబట్టి ఇలా congress పార్టీలో ఉన్న వాళ్ళు కానీ bjp పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా మళ్ళీ ప్రత్యాయం brs ఉంటేనే ఇలా ప్రజలకు అందరూ కూడా అన్ని సంక్షేమాలు వస్తాయి, ప్రజలందరూ కూడా మంచిగా ఉంటారు. గడిచినటువంటి పది సంవత్సరాలు ఏ రకంగా పాలన అనేది అందరూ కూడా చూసినాం కాబట్టి ఇలా పెద్ద ఎత్తున మరి congress పార్టీ నుంచి రెండు మండలాలు పరిగి ఇంకా పూడూరు మండలంలో పెద్ద ఎత్తున మాజీ సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు, వివిధ పనిచేసినటువంటి కార్యకర్తలు అందరూ కూడా వారు వస్తున్నందుకు వారికి స్వాగతం పలుకుతున్నాం.
అంటే సొంతంగానే వస్తున్నారా?
వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగానే వస్తున్నారు, వాళ్ళందరూ కూడా స్వచ్ఛంగానే వస్తున్నారు. ఇంకా రేపు రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా brs పార్టీలో చేరుతారు.
మీ ఎమ్మెల్యే గారేమో నాకు మంత్రి పదవి వస్తుంది, పరిగిని ఇంతకు ముందు పది సంవత్సరాల్లో డెవలప్ చేయను వంటి విధంగా నేను డెవలప్ చేసి చూపిస్తాను అని చెప్పేసి చెప్తున్నారు కదా.
మరి ఇరవై నెలలు అవుతుంది, ఇరవై నెలల ఏం పని చేసిండు అనేది మా ప్రజలకు అందరూ కూడా స్పష్టంగా కనబడుతుంది. రైలు వస్తుంది, చెరుకు ఫ్యాక్టరీ వస్తుంది, ఇవన్నీ వస్తున్నాయని చెప్తున్నాం. కానీ ఇప్పటివరకు ఎక్కడ కూడా వాళ్ళు ఏం చేసిన, ఇప్పుడు కూడా వాళ్ళు చేసేటువంటి శంకుస్థాపనలు అన్నీ కూడా గతంలో brs పార్టీ ఉన్నప్పుడు వచ్చినటువంటి పనులనే ఇవాళ వాళ్ళందరూ కూడా శంకుస్థాపన చేస్తారు. కానీ ఏదో కొత్తగా ఒక్కటి కూడా ఇప్పటివరకు ఒక శంకుస్థాపన చేయలే, ఇప్పటివరకు ఏ పనులు కూడా ప్రారంభించలే.
ఓకే, అండ్ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎఫెక్ట్స్ చూపొచ్చు
తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా congress పార్టీకి బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా congress పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ బంద్ చేసి brs నాయకులను జైల్లో పెట్టడం, కేసులు పెట్టడం ఇవన్నీ కూడా మానుకొని ఇప్పటికైనా వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేరిస్తే ఇప్పటికైనా వాళ్ళకు కొంచెం కలిసి వస్తుంది.
అంటే ఇప్పుడు మొన్న పాదయాత్రలు కూడా పబ్లిక్ వాళ్ళు చాలా రెస్పాన్స్ కూడా బాగా వచ్చింది అది ఇది అన్నారు కదా.
ఎవరిని కలిసిండ్రు వాళ్ళు? మీరు మీరు కూడా ఉన్నారు కదా మీడియా, మీరు కూడా అడగండి ఎవరినైనా ఒక్కరినైనా ఒక సామాన్య ప్రజల్ని ఎవరినైనా కలిసిండ్రా, వాళ్ళకి ఏమైనా ఏం సాయం చేసిన అనేది మనం అందరం కూడా పేపర్లో చూసినాం, టీవీలో చూసినాం. కాబట్టి ఇదంతా కూడా వాళ్ళ ఎన్నికల కోసం చేసేటువంటి
brs పార్టీ జీర్ణించుకోలేకపోతుంది.
brs పార్టీ ఎందుకు జీర్ణించుకోపోతుంది? brs పార్టీ అనేది ఒక ఉద్యమ పార్టీ. ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది దాదాపు. ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. పద్నాలుగు సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి telangana ను సాధించినాం. సాధించినటువంటి telangana లో గడిచినటువంటి పది సంవత్సరాలు అనేక సంక్షేమాలు, చెప్పనటువంటి ఎన్నో సంక్షేమాలు kcr గారు ఇచ్చారు. ఇలా ప్రజలకు పోండి, మీరు అడుగుతారు, kcr అడగనివి ఎన్నో ఇచ్చిందని ఇలా ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
ఒకవేళ మేము పరిగికి వెళ్ళేసి అడగచ్చా brs ఏం చేసింది, congress ఏం చేసింది?
హండ్రెడ్ పర్సెంట్ అడగచ్చు.
ఛాలెంజ్ కి సిద్ధమా Telangana Velugu ఛానల్ సాక్షిగా?
తప్ప తప్పకుండా కావాలంటే చర్చా వేదిక పెట్టండి, మీరు ఎక్కడ విన్నా మేము తప్పకుండా హాజరవుతాం.